Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు నాటుకోడి పులుసు చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది రెసిపీ వచ్చేసి సూపర్గా ఉంటుందండి. ఇది మనం పూరీలోకి కానీ, గ్యారెలోకి కానీ, chapati, bagara rice, white rice, dosa ఇలా ఎందులో తిన్నా సూపర్గా ఉంటుందండి. ఈ నాటుకోడి పులుసు అనేది చాలా చాలా బాగుంటుంది. ఇందులో మెయిన్ వచ్చేసి మనకి నాటుకోడి పులుసు అండి. పులుసు అనేది చాలా చాలా ఎమ్మీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా క్లీన్ చేసి శుభ్రం చేసి మనం కేజీ అండి, కేజీ చికెన్ని పక్కన పెట్టేసుకున్నాం నాటుకోడిది. ఆ తర్వాత ఇందులో తగినంత అంటే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా ముక్కకి మనం పట్టేలాగా కలిపి ఒక 10-15 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కలపడం వల్ల మనకి ముక్క అనేది చప్పగా ఉండకుండా ఉంటుంది, ఉప్పు అనేది కరెక్ట్గా పట్టుద్దనమాట. అందుకోసం అనేసి పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్ అండి. మనకి నాటుకోడిలోకి పెద్దగా ఆనియన్స్ అనేది ఎక్కువగా అవసరం లేదండి, నార్మల్గా వేసేసుకోండి. ఇలాగా ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసేసుకొని చక్కగా ఇవి ఫ్రై చేసుకోండి. మరీ ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు, జస్ట్ నార్మల్గా మెత్తపడితే సరిపోతుంది. ఇలాగా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి ఫ్రెష్ అల్లం పేస్ట్ అండి. ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది నాన్ వెజ్లో. ఆ తర్వాత 2 స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం తగినంత పసుపు వేసుకున్నానండి. ఇలాగా అల్లం పేస్ట్ అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని చక్కగా కలుపుకోండి. ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టుకోండి. స్లోగా పెట్టుకొని ఆయిల్లో చక్కగా మగ్గించుకోవాలన్నమాట. మనం నాటుకోడి బోన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా ఆయిల్లో మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత ఒక్క 5 మినిట్స్ అండి మనం నార్మల్గా మూత పెట్టేద్దాము. విజిల్ పెట్టట్లేదండి. ఇలా నార్మల్గా మూత పెట్టేసుకొని 5 మినిట్స్ ఆగాక మళ్ళీ తీసి మళ్ళీ కొంచెం మనము అటు ఇటుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ముక్క అనేది చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతుందండి. ఇలా వేగడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి తగినంత సాల్ట్ వేసుకోండి. మీ క్వాంటిటీని బట్టి మీరు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి సాల్ట్ అనేది. అలాగే కారం కూడా అంతే అండి, మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు వేసుకోండి. కొంచెం నాటుకోడిలో కారం స్పైసీ ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేనైతే ఒక 4 స్పూన్స్ కారం వేసుకున్నానండి. మీరైతే మీ టేస్ట్కి తగినంతగా వేసుకోండి.
ఇలాగా కారం వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇలా మగ్గిచ్చేసుకోవాలండి. ఇలా మగ్గించుకోవడం వల్ల కారం అనేది మనకి పచ్చితనంగా ఉండకుండా ముక్కకి చక్కగా పడుతుందన్నమాట. బాగుంటుందండి. ఇలాగా ఒక 20 మినిట్స్ మనము ఇలా ఆయిల్లోనే మగ్గిచ్చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ వేసుకొని ఇలా మగ్గిచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుంటున్నామండి. మీరు కూడా చూసి వేసుకోండి. వాటర్ అనేది కొంచెం మన కోడిలో సూప్ ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. అందుకోసం అనేసి చూసి కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోండి. కొంచెం కుక్ అవ్వడానికి కూడా టైం పడుతుంది కాబట్టి ఇలాగా కలిపి ఒక విజిల్కి ఒక 4-5 విజిల్స్కి పెట్టేసుకోండి. చక్కగా ఉడికిపోతుంది. నేనైతే ఒక 4-5 విజిల్స్కి పెట్టానండి. ఆ తర్వాత ఇందులో కొంచెం మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. పెద్దగా మసాలా ఏమి వేయట్లేదు, చూపిస్తాను చూడండి. నేనైతే ఒక దాల్చిన చెక్క తీసుకున్నానండి, ఒక 3 దాల్చిన చెక్క. అలాగే ఇందులోకి వచ్చేసి ఒక 2 విలాచి, ఆ తర్వాత ఒక 4 లవంగాలు వేసుకుంటున్నాను. 4 లవంగాలు వేసుకోండి. ఆ తర్వాత మీకు ఎండు కొబ్బరి వేయడం ఇష్టం ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి, లేదంటే దీని ప్లేస్లో ఒక 4 జీడిపప్పులైనా వేసుకోండి. ఆ తర్వాత ధనియాల పొడి ఉందండి నా దగ్గర. ధనియాలు ఉంటే ఫ్రై చేసి వేసుకోండి, లేదు అనుకుంటే ఇలాగా ధనియాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను నేను. ఆ పొడిని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. ఇలాగా దీని అంతటి కలిపి చక్కగా మిక్సీ పట్టేసుకుంటే మనకి మెత్తటి పొడి అవుతుంది. ఇప్పుడు ఆ పొడిని ఇందులో వేసుకుందాము. మనకి గరం మసాలా అనేది ఇందులో వేసేసుకుంటున్నాను చూడండి. ఇలాగా ఈ పొడిని ఇందులో వేసేసుకోండి. ఇంకొకటండి, ఈ మసాలా పట్టేటప్పుడు కొంచెం ఒక 4 వెల్లుల్లి వేసుకోండి. నాకు ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయింది. ఇందులోనే ఒక 4 వెల్లుల్లి వేసుకోండి. వేసుకొని ఇలాగ మెత్తగా పొడి చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ మసాలాతోటి మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి, మనకి ఫైనల్గా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటున్నాము. ఇంకొక 5 మినిట్స్లో మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇది చాలా చాలా బాగుంటుంది. కానీ ఎందులోనైనా తినండి, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం బగారా రైస్ అలాగే పూరీ చేసుకున్నాము. చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఈ రెసిపీపై మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మొత్తం చూసేశారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you so much అండి. Thank you.